హలో ఎవ్రీవాన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే బొబ్బర్లతోనైతే వడలు చేసి చూపిస్తున్నానండి. ఈరోజు మన బుడ్డి వీడియో పెట్టాడు కదా, నిన్ననేమో శ్రీమంతానికి వెళ్తున్నాము, ఆమె పుట్టింటికి వెళ్తున్నాము అని చెప్పాడు కదా. మరి ఈరోజు ఏంటి, మా ఇల్లు మాకొచ్చింది, ఇంతమందికి అన్నదానం చేస్తున్నామంటూ వంట చేసుకుంటూ ప్యాకింగ్ వీడియోలు పెట్టాడు. కానీ మనకు అన్నం వండిన తర్వాత చల్లారిన తర్వాత ప్యాకింగ్ చేసేదైతే చూపించలేదుగా. అన్నము కలిపేది చూపించాడు, డైరెక్ట్గా ప్యాకింగ్ అయితే చూపించాడు కదా. ఇది ఓల్డ్ వీడియో అని ఎంతమంది నమ్ముతున్నారు? అది ఓల్డ్ వీడియో అని ఎంతమంది కనిపెట్టారో కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఆ వీడియోలో పిల్లలైతే ఇంకా చిన్నగానే ఉన్నారు, ఇప్పుడున్నంత అయితే పిల్లలైతే లేరు. అప్పుడైతే వాళ్ళకి 4 మంత్స్ లేకపోతే 5 మంత్స్ ఉండొచ్చు. పిల్లలైతే అంతే ఏజ్లో అయితే ఉన్నారు. ఇప్పుడున్నంత లావుగా బొద్దుగా అయితే లేరు పిల్లలు. అది కూడా ఓల్డ్ వీడియో పెట్టారని ఎంతమంది అంటున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అన్నదానం బాగానే చేశాడు, మంచి పనే చేశాడు. అన్నదానం అనేది చాలా మంచి పని, గొప్ప పనే కదా. మరి ఓల్డ్ వీడియో ఎందుకు పెట్టాడు? ఆమెకు వాళ్ళ పుట్టింట్లో ఘనంగా శ్రీమంతం వేడుకలు జరిపిస్తున్నామనుకుంటూ నిన్నైతే లగేజ్ అంతా ప్యాకింగ్ చేసుకొని కారులో పెట్టుకొని అయితే వెళ్ళిందైతే మనకు చూపించారు కదా. ఎక్కడికి వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్ళాలని మాట్లాడుకుంటూ భాష వాళ్ళ బామ్మర్ది అయితే తీసుకుపోయాడని అయితే మాట్లాడాడు, మనకైతే చూపించాడు కదా. మరి ఏంటి ఈరోజు అప్పుడే మళ్ళీ ఓల్డ్ వీడియో పెట్టాడేంటి? ఇంటికి వచ్చాడా అప్పుడే? మరి శ్రీమంతం వేడుక ఎటుపోయింది? ఆ ఫంక్షన్ ఎటుపోయింది? అప్పుడే వచ్చి ఇంట్లో సామాన్లన్నీ చదిరేసుకున్నాడా? ఆ ఇంట్లో నుంచి సామాన్లన్నీ తీసుకొచ్చి ఈ ఇంట్లోకి పెట్టుకొని చదురుకొని నిన్న ఫంక్షన్కే వెళ్తున్నాను అన్నాడు. అంటే ఆమెదే శ్రీమంతం వేడుక ఉంది కదా, అక్కడికి వెళ్తున్నానని చెప్పాడు కదా. మరి ఆ ఫంక్షన్ అయిపోయిందా? అప్పుడే ఇంటికి వచ్చారా? మళ్ళీ ఆ సామాన్లు మొత్తం పాతింటికి షిఫ్ట్ చేశారా? ఇవన్నీ ఎప్పుడు చదురుకున్నాడు, ఎప్పుడు వచ్చాడు? ఇవన్నీ మనకైతే ఏమీ చూపించలేదు. ఇదైతే నేను ఓల్డ్ వీడియో అని అనుకుంటున్నాను. ఎంతమంది ఓల్డ్ వీడియో అని నమ్ముతున్నారో కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. నిన్న శ్రీమంతం వీడియో కూడా అది కూడా ఓల్డ్ వీడియో అని నేను అనుకుంటున్నాను. ఆమె త్రిబుల్ డమాకా ప్రెగ్నెంట్తో ఉంది కదా, అప్పుడు శ్రీమంతం చెయ్యాలి అనుకొని ఈ వీడియో అయితే షూట్ చేశారేమో అని నేను అనుకుంటున్నాను. మరి వీడియో షూట్ చేశారు కానీ మరి శ్రీమంతం జరిగిందా జరగలేదా? మరి ఆ వీడియో అయితే పెట్టకుండా మరి ఇప్పుడు మా ఇల్లు మాకొచ్చింది, మేము అన్నదానం చేస్తున్నామని ఎలా చెప్తున్నారు? అది కూడా వాళ్ళ అన్నయ్యకి ఫుడ్ ప్యాకింగ్ ఇచ్చి బయటికైతే పంపించారు, వీళ్ళైతే వెళ్ళలేదు కదా. మరి ఆ వీడియో క్లిప్ కూడా ఒకటి పెడితే మనం నిజంగా నమ్మే వాళ్ళమే కదా. అది ఎవరి కోసము ఫుడ్ అనేది తీసుకెళ్తున్నాడు?
కొంతమంది కోసమైతే ఫుడ్ తీసుకెళ్తున్నాను, మా ఇల్లు మాకు వచ్చినందుకు నేనైతే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి అందరికీ పంచుతున్నాను అన్నదానం లెక్క అన్నాడు కదా. అదైతే బాగానే ఉంది కానీ మరి వీడియో క్లిప్ అయితే పెట్టలేదుగా. ఎంతసేపు ఇంట్లో అన్నం కలిపింది చూపించాడు, మిగతా ప్రాసెస్ అయితే ఏం చూపించకుండా ప్యాకింగ్లు చేసి అక్కడ పెట్టి అవన్నీ అందులో పెట్టింది మాత్రమే చూపించాడు. కానీ వాళ్ళకి ఇచ్చింది ఎక్కడికి వెళ్ళి ఇచ్చాము, ఏ ఏరియాలో ఇచ్చామనేది మనకైతే చూపించలేదు కదా. ఇవన్నీ ఏమీ తెలుసుకోకుండా కొంతమంది గొర్రెలైతే పిచ్చి పిచ్చి కామెంట్లు అయితే పెడుతున్నారు. అందరికీ బాగానే కళ్ళకు కట్టినట్లయితే వీడియో తీసైతే పెట్టాడు. కానీ ఇంతకు ఎక్కడికి వెళ్ళాడు, ఎవరికి శ్రీమంతం జరిపించారు, ఎవరి ఫంక్షన్కి వెళ్ళారనేది వీడియో అయితే మనకు చూపించలేదు కదా. ఏంటో కొంతమంది గొర్రెలైతే ఏం చెప్పినా అసలు పట్టించుకోరు, దేని గురించి మాట్లాడుతున్నారని కూడా పట్టించుకోరు. పిచ్చి పిచ్చి కామెంట్లు చేయడానికి మాత్రం ముందుగా రెడీ అయి ఉంటారే. ఒక్కసారి వీడియోలో ఏం మాట్లాడుతున్నాము, అక్కడ ఏం జరిగింది మేము చెప్తున్నాము అనేది ఒక్కసారి చెవులు పెట్టి వినొచ్చు కదా. వీడియోలో ఏం చూపించింది చూడరు, ఏం మాట్లాడింది వినరు. కానీ వీడియో ఓపెన్ చేయడంతోనే 2 సెకండ్ల వీడియో కూడా చూడకముందుకే అమ్మా తల్లి నీకెందుకమ్మా, నీకు ఏం పని పాట లేదా, నీకెందుకమ్మా వాళ్ళ గురించి అనడమే రాయడమే సరిపోతుంది. కానీ అమ్మా తల్లి, నువ్వు తల్లి అన్నా అనకపోయినా నేను తల్లినే, ఇద్దరు బిడ్డల తల్లినే, అంతేనా? నువ్వు తల్లివో కాదువో ఒకసారి గమనించుకో తల్లి. నేను వీడియోలో ఏం చూపిస్తున్నాను, వాళ్ళ గురించి ఏం మాట్లాడుతున్నాను అనేది క్లియర్గా విను. వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి నా దాంట్లో పెట్టి నేనేం చూపించట్లేదు అక్కడ, అర్థమైందా? వాళ్ళ గురించి నేను చెడుగా ఏం మాట్లాడట్లే, వాళ్ళు ఈ విధంగా చెప్పారు, వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారని నా వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను, అర్థమైపోయిందా? కొంతమంది వచ్చైతే మంచి కామెంట్లు పెడుతున్నారు, వాళ్ళ గురించి కూడా చెప్తున్నారు. ఒక్కసారి ఆ కామెంట్లు చదువుకోండి, మీకు అర్థమైపోద్ది క్లియర్గా. ఏమీ తెలియదు, ఏమీ వినదు, వచ్చి డైరెక్ట్గా అమ్మా తల్లి అనే దీర్ఘం తీసుకుంటా పెడుతుంది. మళ్ళీ అది కూడా స్పెల్లింగ్ మిస్టేక్లతో పెడుతుంది. ఇంగ్లీష్ వస్తేనేమో రాయి, లేకపోతే తెలుగులో రాయి, అర్థమైందా? స్పెల్లింగ్ మిస్టేక్లు పెట్టి ఇక్కడ ఎవరి పరువు తీయమాకు. ఫ్రెండ్స్, ఇక్కడితోనైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈరోజైతే బుడ్డిగాడైతే ఓల్డ్ వీడియో పెట్టాడని నేను అంటున్నాను. మీరేమంటారో కింద కామెంట్ బాక్స్ చెప్పండి.